గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, మూడులో కేతువు, చంద్రుడు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ వహించండి. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. స్వధర్మాచరణ లక్ష్యాలను పూర్తి చేయిస్తుంది. స్వధర్మాచరణతో మీ లక్ష్యాలను పూర్తి చేయండి. కొన్ని ఊహించని పరిస్థితులు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి విషయంలోనూ నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించాలి, పనులు చేయాలి. ఏమాత్రం అజాగ్రత్త వహించినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. గతానుభవంతో వ్యవహరించండి. ఏది తేలిగ్గా తీసుకోవద్దు. ఆపదల నుంచి బయటపడతారు. మానసిక శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ధర్మాధర్మ విచక్షణతో విజయం లభిస్తుంది. వారం మధ్యలో శుభం జరుగుతుంది. అదృష్టియోగం సూచితం. ఆర్థికంగా తెలియని ఖర్చులు ఎదురవుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తెలివిగా వ్యవహరించండి. మంచి భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో ఆటంకాలుంటాయి. జరగబోయేది ముందుగానే పసిగట్టి దానికి పరిష్కార మార్గాలు వెతికితే వ్యాపారంలో ఏ ఇబ్బంది ఉండదు. ఇంట్లో వారి యొక్క సూచనలు ఆనందాన్ని ఇస్తాయి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాలని ధ్యానించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
ప్రధానంగా బుధుడికి సంబంధించిన పెసలు దానంగా సమర్పించాలి.